ఇంట్లో నుండి బయటకు వెళ్ళేటప్పుడు మెదడును తీసుకువెళ్ళండి. ఎందుకంటే లోకం మీకు అడుగడుగున పరీక్ష పెట్టాలని చూస్తుంది. బయట నుండి ఇంట్లోకి వెళ్ళేటప్పుడు హృదయాన్ని తీసుకువెళ్ళండి. ఎందుకంటే మీ కుటుంబం మీకోసం ప్రేమను పంచాలని ఎదురు చూస్తుంది. భరించేది భార్య, బ్రతుకునిచ్చేది భార్య, చెలిమినిచ్చేది భార్య, చేరదీసేది భార్య. ఆకాశాన సూర్యుడు లేకపోతే జగతికి వెలుగు ఉండదు. ఇంట్లో ఇల్లాలు లేకపోతే ఇంటికి వెలుగు ఉండదు. కష్ట సుఖాలు సీజన్ వంటివి. మనకు నచ్చకపోయినా అవి రావాల్సిన టైంకి వస్తాయి, పోవాల్సిన టైం వచ్చినప్పుడే పోతాయి. ఓర్చుకోవడం అలవాటు చేసుకోవడమే మన పని. దెబ్బకి దెబ్బ వేసేవాడి కంటే దెబ్బతిని ఓర్చుకునేవాడే చాలా బలవంతుడు. ఎందుకంటే దెబ్బతిని నొప్పి భరించలేక తిరిగి దెబ్బ కొట్టడం చాలా తేలిక. కానీ తిన్న దెబ్బని ఓర్చుకుని నొప్పిని భరించి జరిగిన అవమానం గుండెల్ని పిండేస్తున్నా దెబ్బ కొట్టిన వారిని క్షమించాలంటే చాలా బలం కావాలి. కష్టపడే దాంట్లో గౌరవం ఉంటుంది, మోసం చేసే దాంట్లో పతనం ఉంటుంది. నిజాయితీగా ఉన్నంత వరకు ఒకరి ముందు నటించాల్సిన అవసరం లేదు. బలం ఉపయోగించి ఎదుటివారి మీద గెలవడం చాలా సులభం. కానీ గుణం ఉపయోగించి ఎదుటివారి మనస్సు గెలవడం చాలా కష్టం. జీవితం నీది, కష్టం నీది, గెలుపు నీది, ఓటమి నీది. పడితే లేవాల్సింది నువ్వే, బాధని భరించాల్సింది కూడా నువ్వే, ధైర్యం చెప్పుకోవాల్సింది నీకు నువ్వే. ఇతరులు కేవలం చోద్యం చూస్తారు, వీలైతే ఎగతాళి చేస్తారు. అందుకే ఎవరినీ పట్టించుకోవద్దు, నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్తూ ఉండు. తాను కూర్చున్న కొమ్మ విరిగిపోతుందేమోనన్న భయం పక్షికి ఉండదు. ఎందుకంటే ఏ పక్షి కూడా తాను వాలిన కొమ్మను నమ్ముకోదు, తన రెక్కల్ని మాత్రమే నమ్ముకుంటుంది. అలాగే ఇతరుల మీద ఎలాంటి నమ్మకం పెట్టుకోకూడదు, మన మీద మనకు నమ్మకం ఉండాలి. జాలిపడి ఇచ్చే పలకరింపులకి ప్రేమకి జోలెపట్టకు. భారం అనుకునే చోట భావాలు పంచుకోకు. దూరం నెట్టేసే చోట దగ్గరవ్వాలని ప్రయత్నించకు. నిజాయితీని గుర్తించని చోట నిమిషం కూడా వృధా చేయకు. ఆత్మాభిమానాన్ని మించిన ధనం ఈ ప్రపంచంలో మరొకటి ఉండదని భ్రమపడకు. ఎదురు చూడని ఇంటికి పిలిచినా వెళ్ళకు. నీది కాని దేని మీద నిన్ను తినేసేంత ప్రేమ అభిమానం ఏదీ పెంచుకోకు.